హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మన ఇంటిలో సుఖశాంతులు విరజిల్లాలి అంటే కొన్ని చిన్న చిన్ని చిట్కాలు ఫాలో అయితే చాలండి, ఇంట్లో పాజిటివ్నెస్ అనేది పెరిగి విజయాలు మన సొంతం అవుతాయి. అవేంటో తెలుసుకుందాము. ఇల్లు మనకు కేవలం ఆశ్రయం మాత్రమే కాదు, అది మన మనసును, ప్రశాంతతను, ఆనందాన్ని ఇచ్చే ఒక పవిత్రమైన ఆలయం. ఇంట్లో సానుకూల వాతావరణం, సుఖశాంతులు విర వెల్లి విరియాలంటే కొన్ని చిన్న చిన్ని చిట్కాలను పాటించడం ద్వారా అది సాధ్యపడుతుంది. ఇవి వాస్తు, జ్యోతిష్యం, ఆధ్యాత్మిక నమ్మకాలు మరియు సామాన్యమైన మంచి అలవాట్ల సమ్మేళనం. శుభ్రత మరియు క్రమబద్ధీకరణ. ఇంటిని ఎల్లప్పుడూ శుభ్రంగా, పరిశుభ్రంగా ఉంచుకోండి. అనవసరమైన వస్తువులను, చెత్త ఇంట్లో పేరుకో పేరుకోపోకుండా చూసుకోండి. ముఖ్యంగా ఇంట్లో ఉన్న దుమ్ము, బూజును ఎప్పటికప్పుడు తొలగించండి. శుభ్రమైన ఇల్లు సానుకూల శక్తిని ఆకర్షిస్తుంది. ప్రధాన ద్వారం పరిశుభ్రత. ఇంటి ప్రధాన ద్వారం ఎప్పుడూ శుభ్రంగా, అలంకరణగా ఉండేలా చూసుకోండి. అది లక్ష్మీదేవికి స్వాగతం పలికే ప్రదేశం. ద్వారం ముందు ముగ్గులు వేయడం లేదా పసుపు కుంకుమ పెట్టడం శుభప్రదం. ప్రతిరోజు దీపారాధన. ఉదయం, సాయంత్రం ఇంట్లో లేదా పూజాగదిలో దీపం వెలిగించడం వల్ల ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయి సానుకూలత వ్యాపిస్తుంది. నెయ్యి లేదా నువ్వుల నూనెతో దీపం వెలిగించడం అనేది శ్రేష్టం. సాంబ్రాణి ధూపం వాడకం. సాయంత్రం వేళలో ఇంట్లో సాంబ్రాణి లేదా సుగంధం ధూపం వేయడం వల్ల సువాసన వ్యాపించడమే కాకుండా చెడు శక్తులు దూరమై వాతావరణం పవిత్రంగా మారుతుంది. తులసి మొక్క పెంపకం. ఇంటి ముందు లేదా ఇంటి ప్రాంగణంలో తులసి మొక్కను పెంచి నిత్యం పూజించడం వల్ల ఇంట్లో ఆనందం, శ్రేయస్సు, ఆధ్యాత్మిక శక్తి కూడా ఏర్పడుతుంది. తులసిని లక్ష్మీ స్వరూపంగా భావిస్తాము. ఉప్పుతో శుభ్రపరచుకోవడం. వారానికి ఒకసారి ఉప్పు కలిపిన నీటితో ఇల్లు తుడవడం లేదా ఇంటి మూలల్లో ఒక చిన్న గిన్నెలో కల్లుప్పును ఉంచడం వల్ల ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తిని అది లాగేసుకుంటుంది. తర్వాత ఆ ఉప్పును పారవేయండి. తగినంత గాలి, వెలుతురు. ఇంట్లోకి సూర్యరశ్మి, స్వచ్ఛమైన గాలి ధారాళంగా ప్రవహించేలా చూసుకోండి. ఉదయం పూట కిటికీలు, తలుపులు తెరిచి ఉంచడం ఇంట్లోకి సానుకూల శక్తిని ప్రవేశింపజేస్తుంది. పూజాగది ప్రాముఖ్యత. పూజాగదిని ఎప్పుడు పరిశుభ్రంగా, పవిత్రంగా ఉంచుకోండి. ఇక్కడ నిత్యం దీపారాధన, ధూపం, దైవ ప్రార్థనలు చేయడం వల్ల ఇంట్లో ఆధ్యాత్మిక వాతావరణం నెలకొంటుంది. కుటుంబ సభ్యుల ఐక్యమత్యం. అన్నిటికంటే ముఖ్యంగా కుటుంబ సభ్యులందరూ ఒకరికొకరు ప్రేమగా, గౌరవంగా ఉండాలి. చిన్న చిన్న గొడవలను దూరం చేసుకొని ఒకరికొకరు సహాయం చేసుకోవడం వల్ల ఇంట్లో సుఖశాంతులు నిలుస్తాయి. దేవుని చిత్రపటాల విగ్రహాల్లో విగ్రహాలు ఏ విధంగా ఉంచుకోవాలో చూద్దాం. ఇంట్లో శాంతి, శ్రేయస్సును సూచించే దేవతల చిత్రాలు లేదా విగ్రహాలు ఉంచండి. క్రూరత్వం, యుద్ధం, దుఃఖాన్ని సూచించే విగ్రహాలను పెట్టుకోవకండి. విరిగిపోయిన వస్తువును తొలగింపు. ఇంట్లో విరిగిపోయిన వస్తువులు, పగిలిన అద్దాలు, పాతబడిన పాత్రలు మొదలైనవి ఉంటే వాటిని వెంటనే తొలగించండి. ఇవి ప్రతికూల శక్తిని ఆకర్షిస్తాయని నమ్ముతారు. సుమధుర సంగీతం, మంత్రపఠనం. ఉదయం పూట ఇంట్లో ప్రశాంతమైన భక్తి పాటలు, మంత్రాలు లేదా సుమధుర సంగీతాన్ని ప్లే చేయండి. ఇంట్లో సానుకూల శక్తి అనేది పెరుగుతుంది. ఆహార నియమాలు. సాత్విక ఆహారాన్ని తీసుకోండి. భోజనం చేసేటప్పుడు ప్రశాంతంగా ఉండండి. ఇంట్లో సానుకూల వాతావరణాన్ని ప్రోత్సహించండి. వంటగది ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోండి. ప్రతికూల ఆలోచనలకు నివారణ. ఇంట్లో కుటుంబ సభ్యులు ప్రతికూల ఆలోచనలు, మాటలు తగ్గించుకోండి. ఎప్పుడు సానుకూలంగా మాట్లాడండి. ఆలోచించడం వల్ల ఇంట్లో వాతావరణం సంతోషంగా ఉంటుంది. మొక్కలు పెంచడం. ఇంట్లో లేదా బాల్కనీలో చిన్న చిన్న పూల మొక్కలు, ఇండోర్ ప్లాంట్స్, ఇంటికి పచ్చదనం, స్వచ్ఛమైన గాలిని ఇచ్చే మనీ ప్లాంట్స్, తులసి వంటివి శుభప్రదమైనవి కలిగి కలుగుతాయి. అతిథులను గౌరవించడం. ఇంటికి వచ్చిన అతిథులను గౌరవంగా చూడండి. వారికి ఆతిథ్యం ఇవ్వడం వల్ల ఇంట్లో సానుకూల వాతావరణం పెరుగుతుంది. ఇది శ్రేయస్సుకు చిహ్నం. పిల్లల ప్రశాంతత వాతావరణం. పిల్లలు ఉండే ప్రదేశంలో నిరంతరం గొడవలు, పెద్ద శబ్దాలు లేకుండా చూసుకోండి. ప్రశాంతమైన వాతావరణం వారి ఎదుగుదలకు, నేర్చుకోవడానికి సహాయపడుతుంది. ధన సరైన వినియోగం. సంపాదించిన ధనాన్ని అనవసరమైన ఖర్చులకు కాకుండా అవసరాలకు, పొదుపుకు, దాన ధర్మాలకు వినియోగించడం వల్ల ఇంట్లో ధన ప్రవాహం సానుకూలంగా ఉంటుంది. ఇలాంటి చిన్ని చిన్ని చిట్కాలు పాటించడం వల్ల మీ ఇల్లు ఆనందం, శ్రేయస్సు మరియు శాంతితో నిండిపోతుంది. తెలుసుకున్నారు కదండి, ఇలాంటి చిన్న చిన్న చిట్కాల వల్లనే మన ఇంట్లో పాజిటివ్నెస్ అనేది పెంచుకోవడం జరుగుతుంది. అలా పాజిటివ్ పెరిగినప్పుడు మనం ఇంట్లో సుఖశాంతులు విరజిల్లుతాయి, అందరూ హ్యాపీగా ఉంటారు. Thanks for watching. Please like and share, subscribe my channel. Thank you.